రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు వినూత్న నిరసన చేపట్టారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి బీఆర్ఎస్ నాయకులు పూలమాల వేసి వినతి పత్రం సమర్పించారు. 400కు పైగా హామీలు ఇచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుందని ఆరోపించారు.
మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారు ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలను ఇప్పటి వరకు సంవత్సరం దాటినా కానీ నెరవేర్చలేదని మేము మాకు చెవిలో పువ్వు పెట్టినటువంటి revanth reddy కి సిగ్గచ్చేలాగా మేము ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. మేము ఒక వినతిపత్రం కూడా గాంధీ మహాత్మునికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన ఇంత చేస్తున్నా కానీ అందరికి కూడా ఎంత అన్యాయం జరుగుతుందో, రైతులకు, తర్వాత మహిళలకు చాలా మందికి అన్యాయం జరుగుతుంది. చెప్పినటువంటి హామీలను ముసలి వాళ్లకు పెన్షన్లు కూడా ఇవ్వడం లేదు, రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, భరోసా ఇవ్వడం లేదు. ఇవన్నీ ఇవ్వకుండా ఆయన నెరవేర్తానని చెప్పి ఇంత మోసం చేస్తున్నాడని మాకు చెవిలో పువ్వు పెట్టాడని ఆ విధంగా మేము ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది.
ప్రజలు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, మరి ప్రజలకు ఏ విధంగానైతే చెవుల పువ్వు పెట్టి అధికారం చేజిక్కించుకున్నారో ఇప్పటివరకు కూడా ఒక హామీ చేయనందుకు ఇప్పటివరకైనా కూడా మేమందరం కలిసి మహాత్మా గాంధీని మన వినతి పత్రం ఇవ్వడం.